హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేసింది జోరుగా.
హలో ఫ్రెండ్స్, మేము పార్టీకి వెళ్తున్నాం. పార్టీలో మా మా ట్యూషన్ మేడం ఉంటుంది కదా, పార్టీ అన్నది కేక్ కూడా తెస్తాదంట.
హాయ్ హలో అండి, welcome back to our channel vikki ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి థర్టీ ఫస్ట్ రోజు వ్లాగ్ అండి.
ఇది
కొంచెం లేట్ అయిపోయింది, ఏమనుకోవద్దు. మా బ్లాక్ లో సిక్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటాము. ఇద్దరైతే లీవ్ లో ఉన్నారు. ఇక మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి థర్టీ ఫస్ట్ సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పి ఇలా చేసుకున్నాము.
వీడియో
చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది.
ఇప్పుడు
ఎగ్జాక్ట్ గా టైం వచ్చేసి సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. సో మేము ఈవినింగ్ స్నాక్స్ తో పనులన్నీ స్టార్ట్ చేద్దామని చెప్పి బయట నుంచి మోమోస్ అయితే తీసుకొచ్చాము. సో అది తినడం కోసం అందరం అయితే కిందికి వచ్చేసాము. అయితే కింది బ్లాక్ లోనే అందరం కలిసి పార్టీ చేసుకుందాం అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ చలికి చలిమంట వేసుకుంటూ బయట వంట చేస్తే భలే ఉంటుంది కదా, ఇక అట్లని చెప్పి ప్లాన్ చేసామన్నమాట. ఇక్కడైతే మన తెలుగు అక్కే అనమాట. అక్క అక్క అయితే అందరికీ మోమోస్ సర్దుతుంది. మన సైడు ఈ మోమోస్ చాలా తక్కువ కదా, అంటే ఎవరు ఎక్కువ తినరు కదా, కొందరికి తెలిసి కూడా ఉండదు. నాకు తెలిసి అంతెందుకు నాకే తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాతే నాకు తెలిసింది. ఇక మా రిత్విక్ గడైతే అస్సలు తినను అంటున్నాడు అనమాట. కొంచెం స్పైసీగా ఉంటుంది చట్నీ, సో వాడు అస్సలు తినను తినను అంటుండు. అసలు ఏంటంటే పాపం వాడికి నేను అన్నం పెట్టానమాట. సరే మోమోస్ తింటాడేమో అని చెప్పి అన్నం మధ్యలోనే వదిలేసి కిందికి వచ్చా తీసుకొచ్చాను. సరే కొడుకు తింటాడు కావచ్చని, కానీ వాడికి అస్సలు వద్దని చెప్తున్నాడు. ఒక్కటైనా తినరా అని చెప్పి నేను అంటున్నాను. ఇక మోమోస్ అయితే తినేసాము. తిన్న తర్వాత ఇక వంట స్టార్ట్ చేస్తున్నాము. వెజ్జే అనమాట, నాన్ వెజ్ కాదు. సో ఆ రోజు మంగళవారం కదా, ఇక్కడ హిందీ వాళ్ళు ఉన్నారు కదా సిస్టర్స్, వాళ్ళైతే మంగళవారం నాన్ వెజ్ తినరంట. సో అందుకోసమే ఇక వెజ్జే ప్రిపేర్ చేస్తున్నాం. పన్నీర్ కర్రీ, మిక్స్డ్ సబ్జీ, బగారా రైసు, రోటీస్, పూరీలు అంతే.
మీ
ఇంకా ఇక చూడండి మా పని అయితే మేము చేసేస్తున్నాం అనమాట ఫాస్ట్గా. పన్నీరు ఫస్ట్ ఇట్లా ఆయిల్లో ఫ్రై చేయాలంట. కొంచెం ఫ్రై చేస్తారని తెలుసు కానీ ఇలా డీప్ ఫ్రై చేస్తారని నేను ఇక్కడే చూస్తున్నాను. ఇక ఎవ్వరి పని వాళ్ళు చేసుకుంటూ బిజీగా ఉంటున్నారు. ఇక మా చిన్నోడికి జ్వరం వచ్చింది కదా, ఆ చలికి నన్నైతే చాలా ఇబ్బంది పెడుతున్నాడు అనమాట. ఏం పని సరిగా చేయనివ్వట్లేదు, ఊరే ఊరికే నా దగ్గరికి వచ్చి ఎత్తుకోమని చెప్పి గోలు చేస్తున్నాడు. ఇక మా బావ డ్యూటీ నుంచి లేటుగా వచ్చారు. ఈ మిగిలిన వాళ్ళు ఉన్నారు కదా, అంటే మేము ఫోర్ మెంబర్స్ కలిసి పార్టీ చేసుకుంటున్నాము. ఇంకా త్రీ మిగిలిన మిగిలిన అన్నయ్య వాళ్ళు ఉన్నారు కదా ముగ్గురు, వాళ్ళైతే లీవ్లోనే ఉన్నారనమాట. అందుకే అన్ని వాళ్ళే తీసుకొచ్చేసారు. ఇక మా బావ డ్యూటీ నుంచి సెవెన్ థర్టీకి అట్లా వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఎయిట్ కల్లా ఇక్కడికి వచ్చేసాడు.
మేము
వంట మొత్తం రెడీ చేసి తినేసరికి ఎగ్జాక్ట్గా లెవెన్ అయిపోయింది. లెవెన్ టు ట్వెల్వ్ మధ్యలో మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత కేక్ కటింగ్ అనేది స్టార్ట్ చేసాము.
అవును.
మీ బ్లాక్లో కూడా ఇలానే చేసుకుంటారా?
మీ
సైడ్ మీ ఇంట్లో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. అసలు బయటనైతే ఫుల్ చలి పెడుతుంది. వామ్మో ఏందిరా బాబు ఈ పార్టీ అని అనిపిస్తుంది అప్పుడప్పుడు, అంత చలిగా ఉంది. అక్కడికి వెళ్ళి మంట కాగుదామంటే అందరూ బాయ్సే ఉన్నారు కదా, సో వెళ్ళాలంటే కొంచెం మొహమాటంగా ఉంది. పైగా వాళ్ళంతా సీనియర్స్ కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలా నిల్చుంటాం.
ఇక ఇక్కడ అక్క అయితే పన్నీర్ కర్రీ చేస్తుంటే ఇక అక్కడే అక్కడే కూర్చున్నాను అనమాట. ఈ బయట చలిగా ఉంది కదా, ఈ గ్యాస్ ఆన్ చేసేసరికి అస్సలు వేడే తగలట్లేదు, ఎటు వెళ్ళిపోతుందో ఏమో. చల్లదనంగా ఉంటే నిజంగా వంట సరిగా అవ్వదంట. ఇక చూడండి, ఇక వీళ్ళైతే హాయ్ చెప్తున్నారు, మన ఛానల్లో వీడియోస్ వస్తాయని వీళ్ళకి కూడా తెలుసు అనమాట. అందుకే వీడియో తీ వీడియో తీ అంటున్నారు. ఇక ఫైనల్ అనమాట, పన్నీర్ కర్రీ అలాగే మిక్స్డ్ సబ్జీ కర్రీ అయిపోయింది. రైస్ కూడా ఇంట్లో పెట్టామన్నమాట. ఇక లాస్ట్ పూరి చేస్తే అయిపోతుంది. అప్పటికే మా రిత్విక్ గాడు నాకు నిద్ర వచ్చేస్తుంది, నేను పడుకుంటా అని చెప్పి ఏడుస్తున్నాడు అనమాట. వాడితోటో పెద్ద గొడవ. అందరి పిల్లలది ఒక బాధ అయితే మా పిల్లలది ఒక బాధ. నాకు నిద్ర వస్తుంది ఇంటికి వెళ్దాం పా అని చెప్పి అందరేమో మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, సాంగ్స్ పెట్టుకొని డ్యాన్సులు అట్లా ఇట్లా. కానీ మా చిన్నోడు ఒక సైడ్ ఏడవడం, మా పెద్దోడు ఒక సైడ్ ఏడవడం, వీళ్ళని చూస్తేనే అసలు చిరాకు వచ్చింది అక్కడ. మనమైతే పూరీలు మంచిగా పెద్దగా చేసుకుంటాం కదా, కానీ వీళ్ళు ఇక్కడ ఇట్లనే చిన్న సైజులో చేస్తారట. చూడండి, చూడడానికి ఎంత చిన్నగా ఉన్నాయో కదా, అసలు అప్పడల్లాగా ఉన్నాయి. ఇక ఫైనల్గా అందరం తినేసాము. ఆ వీడియో నేను షూట్ చేయలేకపోయా, ఎందుకంటే చెప్పాను కదా మా పిల్లలు ఇద్దరు జ్వ సారీ జ్వరాలతో ఉన్నారు, అలాగే నిద్ర వస్తుందని ఏడుస్తున్నారు. వాళ్ళని హ్యాండిల్ చేయడమే సరిపోయింది నాకు.
ఇక ఇక్కడ పిల్లలైతే కేక్ నేను కట్ చేస్తా అంటే నేను కట్ చేస్తా అని చూడండి షాకులు పట్టుకొని కూర్చున్నారు. మా రిత్విక్ గడు అయినా సరే అక్కడికి వెళ్ళని కూడా వెళ్ళట్లేడు. ఏమైనా ఏడుస్తూ ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం అని చెప్పి గోల చేస్తున్నాడు.
నిజంగా ఇలా చేస్తే భలే అనిపిస్తుంది కదా. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎవరెక్కడ ఉంటారో తెలీదు. ఇలా ఇదొక స్వీట్ మెమొరీలా ఉంటుంది, ఎప్పటికి గుర్తుంటుంది కదా. అసలు భలే అనిపించింది నాకు హ్యాపీగా. మేము రాజస్థాన్లో ఉన్నప్పుడు కూడా సేమ్, అంటే ఇంత ఫోర్ మెంబర్స్ కాదు, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ అనుకుంటా ఫ్యామిలీ మెంబర్స్. అందరం గర్ల్స్ ఓన్లీ, ఓన్లీ గర్ల్స్ అలాగే పిల్లలం అందరం కలిసి పార్టీ చేసుకున్నాము. అవి కూడా భలే కనిపించింది, ఆ మెమొరీస్ గుర్తొచ్చాయి నాకు. ఇక్కడ ఈ అన్న అయితే ఇక కేక్ సెట్ చేస్తున్నాడు అనమాట. ఈ అన్నీ అన్నీ తీసుకొచ్చాడు సామాన్లన్నీ. ఇక వీళ్ళంతా మా బ్లాక్ సిస్ సారీ మా క్వార్టర్స్లో ఉండే సిస్టర్స్, మేము కలిసే పార్టీ అయితే ఇలా జరుపుకుంటున్నాము. వీళ్ళకి భలే ఇంట్రెస్ట్ వీడియోస్ ఫొటోస్ అన్నా కూడా. నాకు కూడా మంచి, నన్ను కూడా మంచి కోఆపరేట్ చేశారు వీడియో తీయని, కానీ నేనే తీయలేదు. ఇక మా చిన్న చూడండి, మా పెద్దోడు చూస్తున్నారా వాడి ఫేస్ ఎట్లా ఎలిగిపోతుందో అసలు. ఇంకా మా చిన్నోడు కూడా నిద్రకు వచ్చేసాడనమాట, వెళ్దాం వెళ్దాం అని చెప్పి అంటున్నారు. ఇక పిల్లలైతే చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో సాంగ్స్ పెట్టుకొని. మా పిల్లలైతే అమ్మో వాళ్ళ గురించి చెప్పనే వద్దు, ఇంకా ఎప్పుడు వెళ్దామా ఎప్పుడు వెళ్దామా, మాకంటే ఎక్కువ వాళ్ళకే తొందర ఉంటుంది. కొందరు పిల్లలు ఎలా ఉంటారు బయటకు వస్తే, వామ్మో. నిజం చెప్పాలంటే నాకు కూడా నిద్ర వచ్చేస్తుంది. ఎందుకంటే మా ముగ్గురికి జ్వరం వచ్చి ఉన్నాం కదా, అప్పుడప్పుడే తగ్గింది. మళ్ళీ ఇలా చలికి తిరిగితే మళ్ళీ ఆ నైట్ మా చిన్నోడికి జ్వరం వచ్చేసింది అనమాట. అందుకే ఎంతైనా హెల్త్ బాగాలేకుంటుంటే ఎక్కడ ఉండాలనిపించదు కదా. మెయిన్గా అదే రీజన్ అనమాట మా పిల్లలు ఇలా డల్ అయిపోవడానికి కారణం. ఇంతసేపు టైం కాలేదని చూసాము, ఆల్మోస్ట్ టైం అయిపోయిందనమాట. ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నాము, టైం అయితే అయిపోయింది. అరే టైం అయిపోయింది అని చెప్పి మళ్ళీ వచ్చి కేక్ అయితే కట్ చేస్తున్నారు ఇక్కడ.
చలో రెడీ,
హమ్మయ్య! Happy new year. ఇక హ్యాపీ న్యూ ఇయర్ అయితే వచ్చేసింది. మళ్ళీ చెప్తున్నాను, నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేనండి హ్యాపీ న్యూ ఇయర్.
కేక్ తీసుకువెళ్ళి.
ఎవరి హస్బెండ్స్కి వాళ్ళు పెట్టుకుంటున్నారనమాట. ఇలా నేను పెట్టకపోతే ఎలా అని చెప్పి మా బావకైతే కేక్ తినిపించేశాను. చూడండి, సిగ్గు పక్కన పెట్టైనా సరే మా బావకు నేను కేక్ తినిపించాను కదా. సో మా బావకి ఎంత సిగ్గు అంటే మళ్ళీ నాకు కేక్ తినిపించాలనేది కూడా మర్చిపోయిండు. ఇక సరేలే అని చెప్పి మా బావకి, మా చిన్నోడికి, పెద్దోడికి తినిపించి ఫైనల్గా నేనే తినేశాను. ఏం చేస్తాను ఇంకా. సో ఇదే అనమాట ఈ చిన్న వ్లాగ్. ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.